హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో క్రిస్టమస్ చాలా చాలా దగ్గరలోకి అయితే వచ్చేసామండి. కమింగ్ క్రిస్టమస్ అనమాట. అది కూడా మనకి వచ్చేసరికి యాజ్ సూన్ యాజ్ చాలా ఎర్లీ డేస్ అనమాట. అండ్ ఇప్పుడైతే మనము ఏదో ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి. అది కూడా అభయ ఆంజనేయ నుంచి ఆఫర్ అంటే అసలు మామూలుగా అయితే ఉండదన్నమాట. అండ్ మీకు బాగా యూజ్ అయ్యే ఆఫర్తో అండ్ మీ అందరూ బాగా మెచ్చే వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ ఆల్మోస్ట్ అంటే బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా వీడియో అయితే టెన్ డేస్ వరకు రన్ అయిందండి, సక్సెస్ఫుల్ గా రన్ అయింది.
టెన్ డేస్
అయితే ఇప్పుడు మన వీడియో వచ్చేసరికి క్రిస్టమస్ ఆఫర్ మొదలైపోయింది. అది కూడా ఓన్లీ జస్ట్ టూ డేస్ అనమాట. And video so Christmas festival అంటే మనకి వచ్చేసరికి అంటే ఆల్మోస్ట్ క్రిస్టియన్స్ అందరికి కూడా ఇయర్ మొత్తానికి చాలా బిగ్ ఫెస్టివల్. సో ఇటువంటి సమయంలో అభయ ఆంజనేయ నుంచి మనకి వచ్చేసరికి ఎటువంటి ఆఫర్స్ వస్తున్నాయి అనేది వీడియో సర్ప్రైజెస్ అయితే చాలా ఉన్నాయండి. టూ డేస్ మాత్రం ఆఫరు. ఇది ఒకటైతే క్లియర్ కట్ గా ముందు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తున్నాను. కలెక్షన్ అన్ని కూడా న్యూ డిజైన్స్ అయితే వచ్చేసామండి. అండ్ వీడియో చూసినప్పటి నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ అనమాట మీకోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా ఏంటంటే చెప్పాలంటే చాలా మంది దూరం నుంచి వస్తున్నారు అండ్ కొత్త వాళ్ళు వస్తున్నారు. వీడియో వీడియోకి మేము రిలీజ్ చేసిన ప్రతిసారి new customers న్యూ కస్టమర్స్ యాడ్ అవుతున్నారు.
new customers ఎక్కువ వస్తున్నారు.
రిపీటెడ్ వాళ్ళేమో ఆల్రెడీ వీడియో రిలీజ్ అయిపోయింది కదన్నా, మళ్ళీ ఇవి వేసేయండి, ఇంకటి వేసేయండి, లేదంటే మాకు ఈ కలెక్షన్ కావాలి. కానీ ప్రతిసారి కొత్త వాళ్ళు రావటం రియల్లీ హ్యాపీగా అయితే ఉందండి.
కొత్త వాళ్ళు కూడా అండి ఇప్పుడు స్టార్ట్ అయింది దాదాపుగా లాస్ట్ వీక్ నుంచి.
ఓకే,
ఓ పదివేలు అన్న ఫొటోస్ పెట్టేయడం నాలుగైదు అన్న ఈ నాలుగైదు ఐటమ్స్లో కలిపేసి ఓ టెన్ థౌజండ్ పంపించేయండి అన్న, ఈ నాలుగైదు ఐటమ్స్ కలిపి ఓ ఫిఫ్టీన్ థౌజండ్ పంపించండి.
ఓ
అట్లా అసలు మీకు ఏం డిజైన్స్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. అవసరం లేదన్నా మీ వీడియోస్ బాగున్నాయి నచ్చినాయి మాకు ఐటమ్స్ మీరే వేసేసేయండి.
వీడియోస్ బాగున్నాయి, నచ్చినాయి, అంతే నమ్మేస్తున్నారు.
అయ్యో పది పంపించండి, ఈ ఒక ఐదు వేసేసేయండి, అట్లా మీ చాయిస్.
ఓకే, చాయిస్ కూడా అప్పగించడం అనేది రియల్లీ మంచి.
అట్లా బాగా ఈ మధ్య ఎక్కువ ఉంది. ప్రస్తుతానికి ఈ మధ్య ఈ మధ్య అది బాగా ఎక్కువైంది.
ఓకే ఓకే, అంటే మిమ్మల్ని ఎంత నమ్మితే అంత.
లాస్ట్ వీక్ నుండి లాస్ట్ వీక్ నుండే ఈ ఐటమ్ బాగా ఇది ఎక్కువైందండి.
ఓకే అండి,
అంతకుముందు పిక్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మటుకి అమౌంట్ వేసేసి అన్న నువ్వు పంపించేసే పలానా ఐటమ్ కావాలి అంతే.
ఫిక్స్ కూడా లేదు అమౌంట్. ఓకే, అండ్ ఇప్పుడు shop details Guntur Vaishnavi wholesale cloth market and shop number వచ్చేసరికి మనకి తొమ్మిది ఏ అండి. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ కి opposite side and SIMS college పక్కన, అలానే మనకి bus stand road and bus stand దాటిన తర్వాత జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఆటోలో వచ్చేసినా కూడా సరిపోతుంది అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces. So late చేయకుండా క్రిస్టమస్ టూ డేస్ ఆఫర్స్ తో మేము ముందున్నాం కాబట్టి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అలాగే చాలా మంది లొకేషన్లో కూడా అడుగుతున్నారు, లొకేషన్ షేర్ చేస్తున్నాను. మీరు లొకేషన్ నావిగేటర్లో కూడా అభయాంజ కట్పీస్ అని కొడితే డైరెక్ట్ లొకేషన్ వస్తుంది.
ఓకే, గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే మీకు
అంతకుముందు వచ్చేది కాదు, ఇప్పుడు మటుకి ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అభయాంజ కట్పీస్ అంటే లొకేషన్ వస్తుంది, లొకేషన్ డైరెక్ట్గా వస్తుంది.
లొకేషన్ డైరెక్ట్
ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
కలెక్షన్.
ఇది వచ్చేసి టిష్యూ బెనారస్ అండి.
ఓకే అండి. ఓకే
బెనారసీ టిష్యూలో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మాల్సిన ఐటము మార్కెట్ price వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి.
okay
మనము ఫైవ్ హండ్రెడ్ అమ్మాలి అని చెప్పి తీసుకొచ్చిన ఐటమ్ని ఈ క్రిస్మస్ డిస్కౌంట్ సేల్లో మనము ఓన్లీ త్రీ డబల్ నైన్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
ఆ హండ్రెడ్ రూపీస్ లెస్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నాను నేను ఈ రోజు ఐటమ్స్లో కూడాను.
okay really shocking అండి. Three double nine.
Only three double nine, అది కూడా that limited stock.
Oh nice,
ఇది మళ్ళీ ఎందుకు Mention చేస్తున్నాను అంటే ఎందుకంటే రెండు పార్సిల్ మూడు పార్సిల్ వెంట వెంటనే అయిపోతున్నాయండి, అందుకోసం.
limited. అబ్బా భలే ఉంది చీర. ఓకే అండి. మనకి వచ్చరికి హెవీ టిష్యూ బెనారసి విత్ మనకి కంచి బార్డర్ అండ్ మనకి వీటిలో ఇంకా మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. And same design same colour chart అయితే ఆల్మోస్ట్ అయితే ఉండదన్నమాట. అన్ని కూడా మనకి కలెక్షన్ అండ్ డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. అయితే సింగిల్ తీసుకునే అవకాశం ఉంటుంది. అండ్ మనకి ఆఫర్ అనేది కంటిన్యూ అయిపోయింది. ప్రతి సారీ మీద హండ్రెడ్ రూపీస్ లెస్ అయితే ఉంటుంది. జస్ట్ జస్ట్ ప్రైస్ ఇమాజిన్ అండి, త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
అన్ని బిగ్ బోర్డర్స్తో ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. కానీ ఏదైనా నార్మల్గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అనే తీసుకోండి.
ఓకే అండ్ మనకి బ్లూ రెడ్, అలానే పింక్ నావీ బ్లూ, అలానే చిలక పచ్చ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లక్కీ అండి.
ఇలా కొన్ని డబల్స్ కూడా వస్తాయి.
కొన్ని లక్కీ
ఇది క్రీమ్ కలర్,
క్రీమ్ విత్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి సేమ్ చిలక పచ్చ అండ్ మనకి వచ్చేసరికి పైతానీ బార్డర్
కలర్ సేమ్స్ కానీ బోర్డర్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి. అది చూడండి,
డిజైన్ మారింది. అండ్ పైతానీ బార్డర్ విత్ మనకి బ్లూకి వచ్చేసరికి two borders silver and gold అనమాట. గ్రీన్ విత్ మనకి రెడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. లక్కీ. కొన్ని మాత్రం మనకి ఇలా డబల్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి
ఇది చూడండి బిగ్ బోర్డర్స్.
వెరీ డార్క్
ఇది కూడా కంచి బోర్డర్ అండి. మీరు ఇచ్చే ఈ అమౌంట్ ఓన్లీ బోర్డర్కే.
నిజమేనండి. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ అంటారా చాలా మెత్తగా అయితే ఉంది.
దీంట్లో కూడా మళ్ళీ త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్ చార్టింగ్.
టిష్యూనే కానీ వెయిట్లెస్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి రెడ్, అలానే గాజు అన్న గ్రీన్ విత్ మనకి navy blue and same design లో మనకి త్రీ బోర్డర్స్.
డిజైన్స్ కూడా వేరేనండి.
అవునవును,
త్రీ బిగ్ బోర్డర్స్ అంతే, డిజైన్స్ మార్పు.
బోర్డర్స్ డిజైన్ మార్పు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ కి నావీ బ్లూ కలర్ అండ్ మనకి క్రీమ్ విత్ మనకి పింక్ కలర్. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే రియల్లీ అండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. అండ్ సేమ్ పీస్ అండి, purple with navy blue digitals అంటే మనకి రెయిన్బో లాగా మల్టీ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
digital print
టిష్యూ బార్డర్ అయితే వస్తుంది అనమాట. Really really nice.
ఒకటి ఎంత డిఫరెన్స్గా ఉంటాయి అంటే అంత డిఫరెంట్గా ఉంటాయి.
అండ్ మనకి Lux green red colour combination, ice blue with మనకి వచ్చేసరికి ఓ సేమ్ కలర్ త్రీ ఉన్నాయి. అండ్ బట్ బార్డర్ మీద డిజైన్ వేరు, అలానే మనకి వచ్చేసరికి సారీ మీద బుట్టా కూడా వేరన్నమాట. బార్డర్స్ చేంజ్ ఏమంటే కలర్స్ ఫోర్ వచ్చినాయండి.
నేను కూడా ఇది కూడా వేరే.
ఫోర్ కూడా మనకి బార్డర్స్ వేరున్నాయి. ఏంటంటే కలర్ మాత్రం ఒకటి, ఐస్ బ్లూ రెడ్ అంతే. బార్డర్స్ కానీ సారీ డిజైన్ కానీ మొత్తం అయితే చేంజ్ అయితే ఉందన్నమాట.
ఇట్లా ఇన్ని ఉంటాయి కాబట్టి అండి, మీరు పెట్టేటప్పుడు మీకు ఏ బోర్డర్ కావాలో దాని మీద టిక్ మార్క్ చేయండి. ఎందుకంటే బోర్డర్తో సహా క్లారిటీ పెట్టలేదు అనుకోండి, డిజైన్ మీకు మిస్ అయిపోతుంది.
ఓకే.
మీరు అనుకున్న డిజైన్ ఒకటి అవ్వచ్చు, మేము పంపించిన డిజైన్ ఇంకొకటి అవ్వచ్చు. దానికోసం ఏంటంటే మీకు ఏది ఉందో క్లారిటీగా మీరు పిక్ షేర్ చేస్తేనే మేము పంపించగలం.
అండ్ మనకి గ్రీన్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ పింక్. ఓకే అండి. ఇది కూడా భలే ఉంది. Orange and purple colour combination really really nice అండి. చాలా బాగుంది. అంటే మనకి new combination really nice with మనకి green with red colour combination అండి. అలానే అండ్ పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అసలు కలర్స్ చూడండి, ఆరెంజ్ పర్పుల్ అలానే మనకి పింక్ నావీ బ్లూ కలర్స్ ఎంత బాగున్నాయో. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఆఫర్ వీడియో అయితే చూస్తున్నారండి. క్రిస్టమస్ ఆఫర్ మరొక టూ డేస్ అనమాట మీకు ఎక్స్టెన్షన్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ప్రతి చీర మీద వంద రూపాయలు లెస్ అయితే అది అలానే కంటిన్యూ అయిపోతుంది. అండ్ టెన్ థౌసండ్ బై చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ బిల్ లెస్ కూడా అది కూడా అలానే కంటిన్యూ అవుతుందండి. అండ్ ఇక్కడ చాలా పెరిగిపోతున్నాయి సారీస్. నావీ బ్లూ అండ్ మనకి మెరూన్ రెడ్, పింక్ విత్ మనకి బ్లూ, అలానే మనకి లెవెండర్ విత్ మనకి నావీ బ్లూ అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ పింక్ అనమాట. కలర్స్ అయితే వెరీ వెరీ నైస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ రెడ్, క్రీమ్ పింక్ అండ్ మనకి టూ బార్డర్స్, అలానే మనకి సేమ్ గాజు వన్న చిల రెడ్ కలర్ బార్డర్లో బుటా మార్పు సేమ్ చూడండి. బా ఇది లక్కీ, పక్క పక్కన వచ్చినాయి, రెండు వచ్చినాయి, ఒకటే లాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా లక్కీ అండి. Cream pink cream pink same digital with organza with మనకి కడి బార్డర్ అనమాట. ఒకటి కలిసింది మళ్ళీ ఐస్ బ్లూ విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ స్టార్టింగ్ లో చూసారు కదా పళ్ళు ఎంత హెవీగా ఉంటుందో. వన్స్ ఇంకోటి ఓపెన్ చేద్దామండి. చూడండి పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ వన్ మీటర్ వచ్చింది ఆల్మోస్ట్. ఇది వెరీ నైస్ sari.
శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడాను.
Okay, three double nine.
Only three double nine.
Border చూడండి అసలు ఎంత హెవీగా ఉందో. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. అండ్ కాంప్లెక్స్ అయితే ఖచ్చితంగా మీకు నేను చెప్పాను కదా బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్లో ఉంటుంది, గమనించండి. ఏ బ్లాక్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ, సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. జస్ట్ త్రీ డబల్ నైన్ ఇప్పటి వరకు మీరు వాచ్ చేసిన కలెక్షన్ అంతా. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్
ఈ ఐటమ్ అండి బెనారసి గద్వాల్, బెనారసి గద్వాల్ అంటారు.
బెనారసి గద్వాల్.
మొత్తం కూడా ఇది జెరీ బార్డర్ అండి.
ఓకే, మొత్తం అంతా కూడా జరీ బుట్టానే వచ్చిందనమాట.
మొత్తం జెరీ బూటా వస్తుంది, స్మాల్ బార్డర్స్ వస్తుంది.
ఓకే
ఇది చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఓకే అండి.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఇదే కలర్ కాంట్రాస్ట్లో.
బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజు అదే పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
ఇది ఫైవ్ హండ్రెడ్ అమ్మాల్సిన ఐటమేనండి. మార్కెట్ రేట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంది.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసి ఈ క్రిస్మస్ డిస్కౌంట్ సేల్లో ఓన్లీ త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
same price, జస్ట్ మనకి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, లిమిటెడ్.
దాంట్లో కూడా లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్, అది మళ్ళీ గమనించండి.
ఓకే అండి,
నేను టూ డేస్ ఇస్తానన్నా అనేసి మీరు రెండు రోజులు నలభై ఏడో గంటకి ఫోన్ చేసి ఈ ఐటెం ఎందుకు లేదు అంటే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఎందుకంటే ఇట్లాంటి ఐటమ్స్ నేను తక్కువలో పెట్టేటప్పుడు ఏంటంటే వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి.
limited.
ఆ ఐటెంకు ఇంకొక ఐటెం ఉంటుంది, అలా గమనించండి.
Okay, సో కలెక్షన్ బై కలెక్షన్ మనకి వస్తూనే ఉంటుంది కంటిన్యూ. కానీ యాజ్ యూజువల్ కలెక్షన్ అనేది మీకు కావాలి అంటే మాత్రం
మీరు ఏది చూసారో అదే కావాలి అంటే మటుకు మీరు వెంటనే పర్చేస్ చేసుకోవాలి.
వెంటనే పర్చేస్ చేసుకోవాలన్నమాట. అండ్ మనకి మంచి పిస్తా green and pink colour combination. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో మనకి పట్టు అయితే వచ్చిందనమాట, సేమ్ బార్డర్ కలరే వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు వీటిలో ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయనేది ఒకసారి అయితే క్లిక్ చేసేద్దాం. ఓ లక్కీ సేమ్ కలర్ నాకు ఎనదర్ వచ్చిందండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మనకి పిస్తా గ్రీన్లో ఎనదర్ పీస్ కూడా ఉంది. అండ్ ఆరెంజ్ కలర్, అలానే గ్రే కలర్ కాంబినేషను, అలానే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. And next one next one and మనకి వచ్చేసరికి గ్రే అండ్ మనకి కాపర్ అండ్ గోల్డ్ బుట్ట అనమాట. అలానే క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి green colour combination, really nice. And మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బెనారసి గద్వాల్, గద్వాల్లో మనకి బుట్ట అనేది హెవీగా ఉంటుంది. యాక్చువల్లీ మనకి గద్వాల్ అనేది చాలా అంటే ఎక్కువ ప్లెయిన్ ఉంటుంది, బుట్టా తక్కువ ఉంటుంది. కానీ మీరు కనుక గమనిస్తే ఈ శారీస్లో ఎక్కువ మీకు బుటాకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఉందన్నమాట. మంచి స్కై బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ash colour ash colour combination and మనకి లైట్ బేబీ పింక్ కలర్కి గోల్డ్ అనమాట. అండ్ ఈ కలర్ చాలా కలిసినాయండి లక్కీగా,
డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ సేమ్ వస్తాయి.
లక్స్ గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం, లైట్ వెయిట్గా ఉందండి, రియల్లీ లైట్ వెయిట్గా చాలా కలనేత తెలుస్తూ ఉందన్నమాట. ఆరెంజ్ విత్ మనకి ఎల్లో కాంబినేషన్ అనమాట. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఇక్కడ నుంచి అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, బాగా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. Lemon yellow colour, grey colour, అలానే నెక్స్ట్ కనకాంబరంలో డార్క్ చూసారు కదా, కనకాంబరం లైట్ చూడండి. విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ షేడ్ అండి, రియల్లీ నైస్. అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, రియల్లీ నైస్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి.
ఎంత హెవీగా ఉంటుంది అనేది.
అవునవునవును, నాకు లక్ అన్నీ కూడా కనకాంబరాలు వస్తున్నాయి అసలు నా చేతికి. చూడండి ఎంత జాలర్ బుట్ట వచ్చిందో. అలానే మనకి వచ్చరికి గ్రీన్ పింక్ స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ కనకాంబరం షేడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి సీ గ్రీన్ అండి, ఆరెంజ్ ఆరెంజ్ కలర్ కాంబినేషను.
And pista green. అయితే మనకి ప్రతిదానికి బుటా మాత్రం మార్పండి, దేనికి ఏది కలవలేదన్నమాట. ఇది చూసారు కదా, పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి గ్రీన్ విత్ పింక్ కలర్ అండి. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. హెవీ పళ్ళులు, హెవీ బ్లౌజులు అయితే వచ్చినాయండి. అన్ని కూడా లైట్ వెయిట్, మొత్తం వీవింగ్ అనమాట. గద్వాల్లో మీరు చూడనటువంటి వీవింగ్ ఇదంతా కూడా. అంటే హెవీ వీవింగ్స్ కావాలి అండ్ కొత్తదనం కావాలి అనుకునే వాళ్ళకి really really nice designs. Just three double nine rupees మాత్రమేనండి. అండ్ మరొక డిజైన్ అయితే వచ్చేద్దాము వీడియోలో నెక్స్ట్ కలెక్షన్. సో ఈ కలెక్షన్ అండి
ఇది లక్కీ సిల్క్ అంటారండి. ఇది Banaras quality lucky silk.
Lucky silk. Okay, సిల్వరే ఉంటుందా?
దాని స్టిక్కరింగ్ మొత్తం సిల్వర్ matching వస్తుంది.
Okay, silver matching lucky silk material అయితే సాఫ్ట్గా ఉందండి. సారీ కొనుక్కున్న వాళ్ళు లక్కీ కస్టమర్ అనమాట. Really nice.
ఇది కూడా ప్రింట్ కాదండి, నేతే తానే వస్తుంది.
అంత బుటానే. బ్యాక్ సైడ్ టర్న్ అప్.
బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. దీంట్లో ఫ్రెష్ పీసెస్ అండి, ఏం డిఫెక్ట్స్ కాదు.
ఓకే
కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే బై మిస్టేక్ ఏదైనా వచ్చినా ప్రాబ్లం ఫేస్ అవ్వకూడదని చెప్తున్నానండి. ఈరోజు మనం చూపించే అన్ని కూడా ఫ్రెష్ పీసెస్.
ఓకే అండి.
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి.
ఓకే, టూ డిజైన్స్, ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ ఉంటుంది. పికాకు అండ్ మనకి వచ్చేసరికి బార్డర్ చూడండి, చిన్న బార్డర్, పళ్ళు అండ్ మనకి నావీ బ్లూ కలరు, అలానే మనకి మిర్చి రెడ్, అలానే royal blue colour combination. Next one వచ్చేసరికి పికాక్ గ్రీన్ అండి. రియల్లీ నైస్. కలర్ చార్ట్ మాత్రం మేము అంటే టూ డిజైన్స్ వస్తాయి. ఏ డిజైన్ ఏ కలర్ వచ్చిందో చూద్దాము. Grape colour, five colour chart అండి, five colours.
ఈ డిజైన్లో five colour chart.
Navy blue and మనకి గ్రేప్ వైన్, అలానే మనకి రామా గ్రీన్, రాయల్ బ్లూ, మిర్చి రెడ్.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి, సెకండ్ డిజైన్.
సెకండ్ డిజైన్ ఆకు డిజైన్ వచ్చింది. రియల్లీ నైస్, లీఫీ అనమాట. అండ్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. అండ్ సారీ డిజైన్ అంతా కూడా పళ్ళు. ఓకే
శారీ మొత్తం అవసరం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, రెడ్ కలర్,
ఓకే హ్యాండ్స్కి మాత్రం మనకి బార్డర్ వస్తుంది అనమాట, లక్కీ సిల్క్. అండ్ ఇందులో కలర్స్, ఇది మిర్చి రెడ్ కదండి, royal blue colour. Next one same colour chart అండి, peacock green. Okay, navy blue. Okay అండి, గ్రేప్, మెరూన్.
మెరూన్ కలర్.
మొత్తం ఓవరాల్గా టూ డిజైన్స్, ఒక్కొక్క డిజైన్లో ఫైవ్ ఫైవ్ కలర్ చొప్పున మనకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ అండి
ఇది మార్కెట్ రేట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మనం పెట్టాల్సిన రేట్ మామూలుగా అయితే ఫోర్ డబల్ నైన్. ఇది ఈ క్రిస్మస్ డిస్కౌంట్ సేల్లో only three double nine, only three double nine.
three double nine only.
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయి. ఏ డిజైన్కి ఎన్ని సెట్లు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఎన్ని సెట్లు అంటే ఫోర్ ఫైవ్ సెట్స్ ఉంటాయండి.
ఆహా,
అంటే మళ్ళీ ఎన్ని అంటే అన్న రెండు రోజుల తర్వాత మూడు రోజుల ఫోన్ చేసి ఇంకా లేవా అని అడగద్దు. ఇదిగోండి ఇట్లా ఉంటాయి.
ఓకే
ప్రతి డిజైన్లోనూ ఇలా సెట్స్ ఉంటాయి. కవర్ ప్యాకింగ్ వస్తుంది, ఫ్రెష్ కట్అవుట్స్ వస్తాయి, అట్లా వస్తాయండి.
ఓకే అండి, only three double nine rupees మాత్రమే.
Only three double nine.
Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ, ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. త్రీ డిజైన్స్ అయితే షేర్ చేసామన్నమాట. Christmas offer sale two days, just video release అయిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ అండి. మీరు వీడియో ఎప్పుడు చూస్తారో అక్కడ దానికి టైం ఉంటుంది. అంటే ఆ తర్వాత ఆఫర్ ఇవ్వమా అని కాదు, కలెక్షన్ మేబీ అయిపోవచ్చు అనమాట. ఆ లోపు మరొక వీడియోతో వస్తాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మంచి డార్క్ విత్ గోల్డ్ బుట్ట, పట్టు బుట్ట అనమాట. మనకి బెనారసి.
ఇవన్నీ కూడా బెనారస్ శారీస్ అండి, బెనారసీ శారీస్ ఇవన్నీ కూడాను.
ఇవి మామూలుగా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్మాల్సిన ఐటమ్ని మనం త్రీ డబల్ నైన్కి ఇస్తున్నామండి.
Okay, three double nine.
మనం లాస్ట్ టైంలో కూడా ఈ ఐటమ్స్ కొన్ని డిజైన్స్ ఇచ్చాము.
Okay,
ఈసారి ఇంకా కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇవన్నీ మనకు only three double nine,
ఇది మనకి బ్లౌజు, సారీ, బార్డర్, పళ్ళు. నైస్ పింక్ నావీ బ్లూ. ఇంకా చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయో, ఫుల్ స్టాక్ ఉందండి. రియల్లీ నైస్ అనమాట. అండ్ ఇప్పుడే మీ ముందే బెయిల్ అనేది ఓపెన్ అయింది అనమాట. Three double nine.
only three double nine.
Pink navy blue buta మారింది, జరీ మారింది. ఇది భలే ఉందండి. మంచి అంటే చిలక పచ్చలో మంచి షేడ్కి కాపర్ బుట్ట అనమాట.
ఇవి పట్టు చీర కాదండి, ఫ్యాన్సీ శారీస్, fancy Banaras.
Okay okay
అది గమనించండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేసి అన్న పట్టు చీరలు పట్టు చీర, ఇది పట్టు చీర కాదు, పట్టు చీర లాగా అనిపిస్తాయి.
okay okay అండ్ అరిటాకు గ్రీన్కి పింక్, అలానే మనకి చిలక పచ్చ పింక్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఓపెన్ చేసింది అయితే ఇంగ్లీష్ షేడ్ అండి, కాపర్ బుట్ట అనమాట. Really nice. Next navy blue pink and stone work వచ్చిందండి. ఇది వచ్చేసరికి Krishna blue colour combination, really nice అనమాట. నెక్స్ట్ వన్ ఈ టైప్లో మనకి ఫ్యాన్సీలో కనకాంబరం షేడ్ కాపర్ బుట్ట. చాలా ఉన్నాయి, ఫుల్ స్టాక్. పండగే పండగ, టూ డేస్ అసలే ఆఫర్. అండ్ రియల్లీ నైస్ అనమాట. అండ్ మనకి ఆల్ ఓవర్ చిలకపచ్చ మీద గోల్డ్ బుట్ట అనమాట. నెక్స్ట్ వన్ చిలకపచ్చలో pink big border, navy blue red colour combination, పెద్ద మ్యాంగో బుట్ట, హాఫ్ అండ్ హాఫ్ బుట్ట. లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ భలే ఉందండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ, Guntur Vaishnavi wholesale cloth market. Shop పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. Next one next one orange blue colour combination.
ఇలాంటి Items కండి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ విజిట్ చేయండి.
ఇది ఓపెన్ చేద్దామండి పింక్. చూడండి ఎంత బాగుందో pink colour, really nice. Oh nice పళ్ళు, బ్లౌజు సూపర్.
శారీ ఎక్సలెంట్ ఉంటుందండి.
యా అండి, ఓపెన్ చేస్తే ఏదైనా సూపర్ అండి. అండ్ నావీ బ్లూ అంతా కూడా కాపర్ బుట్ట. అండ్ మనకి రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ బుట్ట అండి. అండ్ ఐస్ బ్లూ కలర్ మీద పింక్ బుట్ట and Lux green colour border. చిలక పచ్చ perfect perfect parrot green, light peach colour కి ఆరెంజ్ కలర్ అండి. కాంబినేషన్ అదిరిపోయింది, చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. Really too good. Yellow red colour combination. English shadeds చాలా ఉన్నాయండి, అన్ని కూడా లైట్ వెయిట్ అనమాట. Navy blue and pink colour combination. And next one వచ్చేసరికి
ఈసారి ఎక్కువ బెనారస్లో డిఫరెంట్ డిజైన్స్ ఎక్కువ వచ్చినాయండి.
ఓకే లైట్ వెయిట్ ఫ్యాన్సీ. చూడండి ఎంత బాగుందో అసలు. లైట్ స్కై బ్లూ మీద మనకి వచ్చరికి కాపర్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చకు వచ్చరికి నావీ బ్లూ అండ్ మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి wine colour combination. Colour chart అయితే మామూలుగా లేదు. అండ్ పింక్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
Next one next one next one navy blue pink. అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చకి navy blue colour. Colours every కూడా మీకు ఎవ్రీ చార్ట్ క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మంచి కుంకుమ రెడ్ కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అలానే డార్క్ రాణి పింక్ కలర్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. భలే ఉందండి, చాలా బాగుంది. వెరీ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఆకు డిజైన్ వచ్చింది. అండ్ మనకి మంచి గాజువన్నీ గ్రీన్ అండి, సూపర్ ఉంది. అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ అన్నీ కూడా అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ ట్రెడిషనల్గా. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. ట్రెడిషనల్ అండి. ఇటు మనకి ఫ్యాన్సీలు ఉన్నాయి, అటు ట్రెడిషనల్స్ ఉన్నాయి. చూడండి ఒక్కసారి ఎంత హెవీగా వచ్చిందో పళ్ళు, బ్లౌజ్ కంప్లీట్ హెవీ వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
Really nice. ఇక్కడ ఒక కలర్ వెళ్ళిపోయిందండి. మంచి గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్, లెవెండర్ కలర్.
అసలు చూడండి, ఇట్లాంటివి కాంబినేషన్స్ రెగ్యులర్గా దొరికే కాంబినేషన్స్ కాదండి ఇవన్నీ.
చూడండి ఓపెన్ చేస్తే కాదు. రియల్లీ నైస్,
ఒరిజినల్ పట్టులోనే దొరుకుతాయి ఇట్లాంటి కాంబినేషన్స్ అన్నీ కూడాను.
వావ్, సూపర్ ఉంది.
మనకి ఫ్యాన్సీలో రీజనబుల్ ప్రైస్లో, దట్టు మీరు ఒక చీర కొనే ప్రైస్ దాదాపుగా ఏడెనిమిది చీరలు వస్తాయండి.
రియల్లీ
అర్థం చేసుకోండి ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అనేది. ఇలాంటి వెంటనే ఏమండి మేము వన్ అవర్ తర్వాత అడిగితే అయిపోయిన అంటున్నారు అంటే అయిపోతాయండి. ఎందుకంటే ఒక చీరకి ఏడు చీరలు వచ్చే రేటుకి ఒక చీర ఒక చీర వచ్చే రేటుకి ఏడు చీరలు వచ్చేటప్పుడు ఎవరైనా తీసుకుంటారు.
చూడండి ఎంత బాగుందో. అంతేగా మరి. లక్స్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలానే నావీ బ్లూ విత్ మనకి రెడ్ అనమాట. ఇది కూడా అనండి. ఓహో, చాలా కలెక్షన్ ఉంది, చాలా చాలా కలెక్షన్ ఉంది. అసలు మీ ముందే కవర్లు అండ్ థ్రెడ్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, గమనించండి. Navy blue red, navy blue pink, yellow pink. కింద చూసారు కదా ఓపెన్ పిక్ ఎంత బాగుందో. విత్ దీనికి స్టోన్ కూడా వచ్చింది. పింక్ గ్రీన్ అండి. సూపర్ అండి డిజైన్స్ అన్ని. ఇదిగోండి మనకి పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. Navy blue pink, navy blue red అదిరిపోయిందండి. చాలా ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ ఇది మనకి వచ్చేసరికి అంటే pinkish red green colour combination and మనకి కనకంబరము and Lux green and dark green కలర్కి బ్లూ కలరు.
green,
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అండ్ మనకి గ్రీన్కి వచ్చేసరికి రెడ్ అండి, మిర్చి రెడ్ అనమాట. కలర్స్ కలర్స్ అసలు ఆల్ కలర్స్లో అండ్ ఇన్ని రకాల బుటాస్తో సూపర్ అండి. అండ్ ఎమరాల్డ్ పచ్చకు వచ్చేసరికి నావీ బ్లూ, ఎల్లో కలర్కి వచ్చేసరికి రెడ్ కలరు. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. And one more one more navy blue red ఇన్ని చూసాం కానీ ఇంత చిన్న చిన్న బుట్ట చూడలేదు.
రెడ్కి వైట్.
క్రీమ్ భలే ఉంది. మంచి ఆల్ ఓవర్ బుట్ట వచ్చిందండి. అంటే ఏంటంటే నిండుగా వచ్చింది బాగా. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ అనమాట. వస్తూనే ఉన్నాయి. ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. వెరీ డార్క్ గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసి ఎమరాల్డ్ పచ్చ బార్డర్ అండి. Really nice, green with green అనమాట. సూపర్ ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే మాత్రం. ఇది వచ్చేసి పళ్ళు.
ఈ ఐటమ్ మనకండి అండి లాస్ట్ టూ డేస్ ఆఫర్. ఇది మనకి Christmas only for two days.
oh చిలక పచ్చ నావీ బ్లూ పింక్ జరీ వచ్చిందండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ లెమన్ ఎల్లో కలర్ మీద వచ్చేసరికి మనకి గ్రీన్ జరీ వచ్చింది. ఈ కాన్సెప్ట్ కూడా నైస్ అండి. ఇది మనకి బ్లూ మీద వచ్చేసరికి కాపర్ బుట్ట అయితే వచ్చిందనమాట.
సూపర్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా మనకి వచ్చేసరికి కాపర్ బుట్ట, బ్లూ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. భలే ఉంది అసలు, ఈ కలర్ సూపర్ ఉంది చూడండి అసలు. పింక్ ఆరెంజ్ అండ్ మనకి పింక్ జరీ బుట్టా వచ్చింది. విత్ మనకి కనకాంబరం కలర్కి వచ్చేసరికి లక్స్ గ్రీన్. అండ్ అంటే ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ, ట్రెడిషనల్ కావాలంటే ట్రెడిషనల్ అనమాట. ఆల్ మిక్సప్లో మంచి ప్రైజెస్కి సింగిల్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా చూ చూడండి self colour, really nice, copper red చాలా బాగుంది అసలు. ఇదైతే అంటే కలర్స్ మీరు ఎస్టిమేషన్స్ వేసి ఉండరు. లెమన్ ఎల్లో కలర్ మీద మనకి బ్లూ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఇది వచ్చరికి మనకి కనకాంబరం షేడ్ అండ్ మనకి వచ్చరికి మంచి పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇంకా ఉన్నాయండి. అండ్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి offer video, Christmas sale video అయితే మీరు వాచ్ చేస్తున్నారు. Navy blue red. Next one వచ్చేసరికి చిలక పచ్చ పింక్, సూపర్ ఉంది, సూపర్ ఉందండి. అండ్ చూసారు ఎంత హెవీగా ఉందో పళ్ళు బ్లౌజ్ అన్నది. అండ్ ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో కలర్కి pink colour combination. Next one వచ్చేసరికి navy blue and red colour అండి. చూడండి ఆల్ ఓవర్ మనకి బుట్ట ఎంత హెవీగా వచ్చిందో. అండ్ రెడ్కి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో థ్రెడ్స్ అసలు మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత ఉంటుందో రియల్లీ మాటల్లో చెప్పలేము. మళ్ళీ ఇవన్నీ థ్రెడ్స్ కట్ కవర్లు పెట్టడాలు చాలా ఉంటుందండి. రియల్లీ ఒక వీడియో వెనక హార్డ్ వర్క్ గమనించండి. అండ్ బ్లూ విత్ మనకి పింక్, ఇక్కడ వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి రెడ్. అండ్ ఇక్కడ వచ్చరికి మనకి మంచి లెవెండర్కి వచ్చరికి నావీ బ్లూ. అండ్ ఎమరాల్డ్ పచ్చకి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. So many colours, so many designs. Almost వచ్చిన కలర్ వచ్చిన డిజైన్ అయితే రాలేదు, అన్ని సింగిల్స్ వచ్చిన.
అన్ని సింగిల్స్ వచ్చినాయి సారీ.
ప్రైస్ వచ్చేసరికి జస్ట్ three double nine.
మీరు చూస్తున్న దాదాపు ఒక టూ హండ్రెడ్ శారీస్ అండి ఇప్పుడు మేము ఈ ఐటెంలో ఓపెన్ చేసింది. షాప్ విజిట్ చేసేవాళ్ళండి స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి.
Super ఉందండి ఎల్లో పింక్.
ఎందుకంటే సార్ ఆ వీడియోలో ఐటమ్స్ అన్నీ చూపించండి అంటే మేము ఒక వెయ్యి చీర చూపిస్తాము వీడియోలో, అది కొంచెం గమనించండి.
చూడండి ఎంత హెవీగా ఉందో, రియల్లీ రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. Just three double nine.
Three double nine only for two days.
Two days video release అయినప్పటి నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము, గమనించండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సో ఇదండి.
ఇది టిష్యూ అండి.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్, కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి.
ఓకే
వీటిలో టూ డిజైన్స్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి. మనం అంతకుముందు ఫోర్ ఫోర్ ఫార్టీ నైన్ అమ్మాము.
ఓకే
ఇప్పుడు ఈ డిస్కౌంట్ సేల్లో మనం ఓన్లీ త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three forty nine three forty nine. And మనకి వచ్చరికి టూ డిజైన్స్ అండ్ ప్రతి డిజైన్ కి మనకి వచ్చరికి సెట్ వైజ్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట.
ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మనకి డార్క్ పర్పుల్ షేడ్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలానే మనకి సంపంగి గ్రీను అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి మ్యాంగో ఆరెంజ్ కలరు. అండ్ ప్రతి సారీకి మనకి పళ్ళు అండ్ బోర్డర్ అనేది కంప్లీట్ గా కాంట్రాస్ట్ లోనే ఉంటాయి అన్నమాట. And navy blue colour combination, border design చూడండి, మీకు వచ్చేసరికి పోచంపల్లి పైతానీ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్ ఇప్పుడు మనము five colours, six sixth colour అండి.
ఇది ఇంకో డిజైన్.
నెక్స్ట్ డిజైన్
డిజైన్ మారింది బుట్ట. ఇక్కడ వచ్చేసరికి మనకి కాపర్ వచ్చింది అండ్ బుట్టా చేంజ్ అయింది, బార్డర్ డిజైన్ కూడా మారిందండి.
బుట్ట మోడల్. ఇది వచ్చేసి గోల్డ్ వచ్చింది, దీనికి కాపర్ వస్తుంది.
అండ్ మనకి peacock green and wine colour combination and మనకి కలర్ చార్ట్ సేమ్ వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ గా చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది అనమాట, పీకాక్ గ్రీన్. అండ్ ఇదంతా కూడా మనకి కాపర్ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఎనదర్ సారీ కూడా మనం అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకసారి చూపిద్దామండి. కాపర్లో అండ్ గోల్డ్లో వన్ అయితే వాచ్ చేసాము. కంప్లీట్ అన్ని కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లోనే వస్తాయి.
ఇలా పళ్ళు, blouse, running sari.
Okay, blouse and plain కాకుండా మనకి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చింది అండ్ మధ్య మధ్యలో మనకి బుటా వచ్చింది అనమాట. And three forty nine.
ఇవి వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అండి. ఇది కూడా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి. ఓన్లీ సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ తీసుకున్న సేమ్ ప్రైస్, సెట్ తీసుకున్న సేమ్ ప్రైస్, only three forty nine.
ఓకే అండి. And two days video release అయిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకోసం అయితే వెయిటింగ్లో ఉంటామండి. అండ్ ఈ ఆఫర్స్ అన్ని కూడా అంటే మనకి ప్రతి సారీ మీద హండ్రెడ్ రూపీస్ అనేది మళ్ళీ లెస్ చేసేసారు. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే ఆఫర్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ మనకి వచ్చేసి షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, ఒక నెంబర్ బిజీ ఉన్నా అనదర్ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ గుంటూరులో వాళ్ళకి చెప్పేది ఒకటే, వీలైతే తొందరగా రండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు వీడియో చూడగానే త్వరగా అయితే రెస్పాండ్ అవ్వండి. అలానే సండే షాప్ ఓపెన్ ఉంటుందా క్లోజ్డా అని అడుగుతున్నారు. సండే కూడా మీకు షాప్ అయితే ఓపెన్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్
Next వీడియోలో కలుద్దాం.
ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్.